ప్రభాస్ నన్ను కొట్టాలంటే మళ్ళీ ప్రభాస్ రావాలా? జై ప్రభాస్, జై Kalki, జై Prabhas. Mind blowing movies.
అన్న, కర్నూలు కింగ్ నాగశ్విన్ డైరెక్టర్ అదరగొట్టినాడు. మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అన్ని కమలా, Deepika, పిచ్చలు. జై రెబల్ స్టార్, జై ప్రభాస్.
జై ప్రభాస్.
బ్రో, లాస్ట్ 30 మినిట్స్ ఉంది, గుద్ద పగిలిపోయింది సినిమా అట్లే. స్టార్టింగ్ నుంచి ఏమో కానీ బ్రో, లాస్ట్ 30 మినిట్స్ ఉంది సినిమా. ఈ అమ్మ గుద్ద చినిగిపోతుంది. రెబలంటే రెబలేరా.
ఈ మూవీలో హీరో ప్రభాస్ మాత్రమే. లేదు, ప్రభాస్ మాత్రమే. చించి చెడు కూడా ఆడేశాడు. నలుగురు ఐదు మంది ఉన్నావునా ప్రభాస్ ని మించిన హీరో లేడాడా? మా రెబల్ స్టార్ ఫ్యాన్.
అన్ని ఓకే, అంత బాగుంది.
సినిమా మొత్తం హిట్.
బోరింగ్ ఏం లేదు.
సినిమా బోర్ అనే మాటనే లేదు.
హిట్ మళ్ళీ హిట్ వేస్తున్నాడు అన్న. ట్రిపుల్ ఆర్ అన్ని రికార్డ్స్ బ్రేక్.
ట్రిపుల్ ఆర్ గా సలార్ గా అన్ని రికార్డ్ బ్రేక్.
బ్రేక్ మళ్ళా సూపర్. ఏం లేదన్న, టాప్.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, ఇంటర్వెల్ తర్వాత గూస్ బంప్సే.
అన్న, సినిమా మాత్రం సూపర్ ఉంది అన్న. కొద్దిగా ఫస్ట్ హాఫ్ మాత్రం డల్ ఉంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అన్న.
సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే ఫ్లాప్.
ఫస్ట్ అంటే తింటారు.
లేదన్నా, హీరోనే అన్న వాడు ఎప్పటికైనా.
క్లైమాక్స్ ఒక్కటి చాలు సినిమా మొత్తం. పిక్చర్ వీళ్ళందరూ ఎంట్రీ సూపర్ ఉన్నాయి. ప్రభాస్ లాగేం లేదు.
Super hit.
Excellent, highlight.
Highlight cinema, highlight ఉంది.
అంటే తింటారు.
Super hit hit.
Super hit అన్న Movie.
ప్రభాస్ ఎలివేషన్ ఎలా ఉంది?
మామూలు లేదన్న, సూపర్ అన్న.
ప్రభాస్ హీరోనా విలన్?
హీరోనే అన్న.
చాలా మంది విలన్ క్యారెక్టర్ ఉంది స్టార్టింగ్ నుంచి అంటున్నారు.
లేదన్న, హీరోనే అన్న వాడు ఎప్పటికైనా.
Movie
భూమి మీద సినిమా కాదు, ఆకాశం సినిమా లాగా ఉంది. భూమి అనేది కనపడే సినిమాలా.
అలా అంటే ఫైట్స్ సీన్ అయితేనేమి?
సెకండ్ హాఫ్ ఫైట్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం పబ్జి పబ్జి, జై పబ్జి. ఏం లేదు first half. Second half hero character Prabhas బాగుంది. అమితాబ్ బచ్చన్ కూడా బాగుంది.
Main character hero బచ్చనా ప్రభాస్?
ప్రభాస్.
ప్రభాస్ అంటే హీరో క్యారెక్టర్ కాదు, విలన్ క్యారెక్టర్ స్టార్టింగ్ నుంచి అంటున్నావు.
అమితాబ్ బచ్చన్ స్టార్ట్ విలన్ వచ్చేసి ఈ అమితాబ్ బచ్చన్ ఉన్నాడు. ఇద్దరు ఇద్దరు ఫోటో పోటీ నటించినారు. బాగుంది సినిమా.
పోటా పోటీ.
సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే అట్లా ప్లే
అంటే త్రిబుల్ వన్ క్రాస్ అవుతుంది అంటావా?
క్రాస్ కాదు.
సూపర్ ఉందన్న, బ్లాక్ బస్టర్ Movie.
అంటే ఎలివేషన్స్ కానీ?
ఎలివేషన్ సూపర్ అన్న. అది విల్లు పట్టుకున్నా అనుకో క్యారెక్టర్ చేంజ్ అవుతుంది. అది ఎంట్రీ అయితే హైలైట్ గా సినిమాకే హైలైట్.
సెకండ్ పార్ట్
క్లైమాక్స్
క్లైమాక్స్ అనే సీన్ అయితే ఎక్సలెంట్. ప్రభాస్ రెండు క్యారెక్టర్ ఉంటాయి, రెండులో ఒకటి విల్లు పట్టుకున్నా అనుకో అది చేంజ్ అవుతుంది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ నుండి చూసినా అనుకో సూపర్ బ్లాక్ బస్టర్, అదొక్కటే చాలు ఇంకా.
సెకండ్ పార్ట్ ఎట్లా?
సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ.
సరేనా? హీరోయిన్ క్యారెక్టర్, హీరోయిన్ ఎలా ఉంటుంది యాక్టింగ్ అయితే?
హీరోయిన్ వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళకి కరెక్ట్ గా న్యాయం చేసినారు. ప్రభాస్ గారు మెయిన్, అమితాబ్ బచ్చన్ మెయిన్ మెయిన్ గా అది.
ఈయన కమల్ హాసన్?
Kamal Haasan Last entry Kamal Haasan.
last entry.
Prabhas fight highlight.
ఇంకా Amitabh Bachchan Prabhas fight scenes highlight, ఇంకా సినిమాకే హైలైట్ అవి ఇంకా.
సెకండ్ పార్ట్ అప్పుడే
బ్లాక్ బస్టర్. ఫస్ట్ పార్ట్ కి ఒక రకం hit, second part blockbuster.
Salaar కన్నా బాగుంటుందా?
Salaar mass, ఇది క్లాసికల్ అన్న అందరికి ఇది.
Movie ఎలా ఉంది?
సూపర్.
ఎలివేషన్స్?
సూపర్.
మ్యూజిక్ అవన్నీ బాగున్నాయి. రెండు సాంగ్స్ రాజులు.
సాంగ్స్ ఏం లేవు. Climax super, climax highlight super.
First half ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, ఇంటర్వెల్ తర్వాత గూస్ బంప్సే.
బ్లాక్ బస్టర్. ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
సూపర్ అట్లే. సూపర్ బ్రో, జై ప్రభాస్.
Movie ఎలా ఉంది బ్రో?
అన్న సినిమా మాత్రం సూపర్ ఉంది అన్న. కొద్దిగా ఫస్ట్ హాఫ్ మాత్రం డల్ ఉంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అన్న.
బ్రో, Movie ఎలా ఉంది?
సినిమా హిట్ కావాలి ఖచ్చితంగా. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఫైట్స్ బాగున్నాయి.
మైండ్ బ్లోయింగ్.
బాగా పెట్టినారు బ్రో, ఎక్సలెంట్ పెట్టినారు Movie.
ప్రభాస్ నన్ను కొట్టాలంటే మళ్ళీ ప్రభాస్ రావాలా?
జై ప్రభాస్, జై Kalki, జై Prabhas. Mind blowing movies. అన్నా కర్నూలు కింగ్ నాగశ్విన్ డైరెక్టర్ అదరగొట్టినాడు. మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అన్ని కమలాసన్, Deepika, పిచ్చలు. జై రెబల్ స్టార్, జై ప్రభాస్. ఇంట్రెస్టింగ్ ఉంది bro. Amitabh Bachchan first half interesting ఉంది బాగా. హాలీవుడ్ లెవెల్ తీసుకుపోయినాడు మూవీని. ఎక్సలెంట్ ఉంది bro. Okay, excellent movie. Entertainment comedy అయితే బ్రహ్మానందం కూడా ఉన్నారు కాబట్టి ఎంటర్టైన్మెంట్ కామెడీ బాగానే ఉంది.
బెస్ట్ స్టార్. రికార్డులన్నీ మా ప్రభాసే అంతేగా. సినిమా మాత్రం క్రాక్ ఉంది అంటున్నా, బురాన్ అంటున్నా.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
First half highlight, second half highlight, cinema మొత్తం హైలైట్, అంతా హైలైట్. సినిమా మొత్తం హైలైట్. ఒకసారి వచ్చి లోపల పోయి చూసి రాపోనా.
సూపర్ ఉందన్న, బ్లాక్ బస్టర్ Movie.
అంటే ఎలివేషన్స్ కానీ?
ఎలివేషన్ సూపర్ అన్న. అది విల్లు పట్టుకున్నా అనుకో క్యారెక్టర్ చేంజ్ అవుతుంది. అది ఎంట్రీ అయితే హైలైట్ గా సినిమాకే హైలైట్.
సెకండ్ పార్ట్
క్లైమాక్స్
క్లైమాక్స్ అనే సీన్ ఎక్సలెంట్. ప్రభాస్ రెండు క్యారెక్టర్ ఉంటాయి, రెండులో ఒకటి. విల్లు పట్టుకున్నా అనుకో అది చేంజ్ అవుతుంది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ నుండి చూసినా అనుకో సూపర్ బ్లాక్ బస్టర్, అదొక్కటే చాలు ఇంకా.
సెకండ్ పార్ట్ ఎట్లా?
సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ.
సరేనా? ఇప్పుడు హీరోయిన్ క్యారెక్టర్, హీరోయిన్ ఎలా ఉంది యాక్టింగ్ అయితే?
హీరోయిన్ వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళకి కరెక్ట్ గా న్యాయం చేసినారు. ప్రభాస్ గారు మెయిన్, అమితాబ్ బచ్చన్ మెయిన్ మెయిన్ గా అది.
ఈయన కమల్ హాసన్.
Kamal Haasan Last entry Kamal Haasan.
last entry.
Amitabh Bachchan Prabhas fight highlight.
Amitabh Bachchan Prabhas fight scenes highlight ఇంకా సినిమాకే హైలైట్ అవి ఇంకా.
సెకండ్ పార్ట్ అప్పుడే.
బ్లాక్ బస్టర్. ఫస్ట్ పార్ట్ కి ఒక రకం hit, second part blockbuster.
Salaar కన్నా బాగుంటుందా?
Salaar mass, ఇది క్లాసికల్ అన్న అందరికి ఇది.
ప్రభాస్ నన్ను కొట్టాలంటే మళ్ళీ ప్రభాస్ రావాలా?
జై ప్రభాస్! Mind blowing movies. అన్నా, కర్నూలు కింగ్ నాగశ్విన్ డైరెక్టర్ అదరగొట్టినాడు. మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అన్ని కమల్ హాసన్, Deepika, పిచ్చలు. జై రెబల్ స్టార్, జై ప్రభాస్.